హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది గృహప్రవేశం అప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదండి. ఈషా టెంపుల్కి అయితే బయలుదేరి వెళ్ళాము. చాలా రోజులుగా అనుకుంటున్నామండి మేము గృహప్రవేశంకి వచ్చినప్పుడు అందరూ వస్తారు కదా, అక్క చెల్లెళ్ళంతా కలిసి అయితే వెళ్దాము, పొద్దున్న వెళ్ళి సాయంత్రానికల్లా వచ్చేసి అలాగైతే ప్లాన్ చేసుకున్నాము. కాకపోతే మేము పొద్దున్న వెళ్ళలేదు, మధ్యాహ్నం అయింది బయలుదేరే కొందరికి. ఇంకా అందరూ అయితే బయలుదేరేసి కారు ఎక్కేసామండి. మా తమ్ముడు అన్నమాట వీడియోగ్రాఫరు, ఇందాక ఇక్కడ ఉన్నాడు చూడండి, గిరిశంకర వరప్రసాద్. తనే ఇంటి దగ్గర అయితే ఉంటాడు. నేను మా అక్క ముందరైతే కూర్చున్నాం, ఇంక అందరూ వెనకాలైతే కూర్చున్నాము. ఎందుకంటే మేము యువరాణులు కాబట్టి. ఎవరైనా పుట్టినింట్లో ఆడబిడ్డలు యువరాణులే కదండి, తర్వాతే తెలుస్తుంది మనం ఏ రాణులోని. పుట్టింట్లో ఉండే రోజులు అందరు ఆడబిడ్డలు యువరాణులే, నిజమా కాదా చెప్పండి. మేము దాదాపుగా ఒక 6 నెలలుగా అనుకుంటున్నాము పెద్దనాన్న వాళ్ళ ఇంటికి గృహప్రవేశంకి వచ్చినప్పుడు అందరూ కలిసి అయితే వెళ్ళాలి అని. కాకపోతే మా తమ్ముళ్ళు అయితే సహకరించలేదు, వాళ్ళ పిల్లల్ని వాళ్ళు తోడుకొని అయితే వెళ్ళిపోయారు. మేమే 2 రోజులు ఉన్నాం కాబట్టి ఇంక వాళ్ళు రాకపోతే పోనీ అనేసి మేమే బయలుదేరాము. మన చుట్టుపక్కల వాళ్ళు ఈ వీడియో చూస్తున్నట్లయితే ఈ గుడి ఎక్కడుందో కామెంట్ చేయండి. మాకు చాలా ప్లాన్లే ఉన్నాయండి. పొద్దున్నే 5 గంటలకంతా బయలుదేరి కైవారం, కైలాసగిరి, నంది, కాడి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్, ఈశా టెంపుల్ ఫైనల్గా వెళ్ళి లేజర్ షో చూసుకుని అయితే రిటర్న్ అయిపోవాలి అనే ప్లాన్ అయితే ఉండింది. కాకపోతే ఆ ముందు ముందు రోజంతా నిద్ర లేదు కాబట్టి లేటుగా నిద్రలేసాము. అందరూ రెడీ అయ్యే కొందరికి, ఇంట్లో మేము బయలుదేరే కొందరికి 1 గంట అయితే అయిపోయింది. ఇంకా అయినా సరే అయినంత వరకు చూసుకొని అయితే వస్తామనేసి అయితే బయలుదేరాము. ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి కొండలు, అవి కొండల పేరు నాకు తెలియదు కానీ ఆ కొండల్లో 7 ఊర్లు ఉన్నాయంట. కోలార్ దగ్గర అయితే ఉంటుంది. ఆ కొండల పైన ఉన్న ఊర్లలో 7 సంవత్సరాలకు ఒకసారి జాతర చేస్తారంట అని డ్రైవర్ అన్న చెప్పాడు నాకు. ఆ కొండల పేర్లు కూడా చెప్పాడు కానీ నాకైతే ఇప్పుడు గుర్తు రావట్లేదు, అందుకే వీడియో తీసుకున్నాను. కొండల పైన మంచి చెట్లు కూడా లేవు, అంటే పచ్చని చెట్లు కూడా లేవు. అందులో ఊర్లు ఉన్నాయంటబ్బా నిజంగా. మేము వెళ్తున్నది చిక్బలాపురంలో ఉన్న ఈషా టెంపుల్ కండి. నేనైతే డే టైంలో ఒకసారి వెళ్ళాను మా అబ్బాయి పుట్టినరోజు అప్పుడు పోయిన సంవత్సరంలో ఏప్రిల్ 18న. అంటే నైట్ పోలేదు లేజర్ షోకి, బాగుంటుందంట. నేను కూడా ఫస్ట్ టైమే వెళ్తున్నాను నైట్ ఆ షో చూడటానికి. కోలార్ దగ్గర క్రాస్ అవుతాం కదా, హైవే మీద పోతా ఉంటే ఈ కొండలైతే కనిపిస్తాయి. ఇటుపక్క కనిపిస్తున్నది కోలార్ మార్కెట్ అన్నమాట, టమోటా మార్కెట్ అండి అది. ఇంకా మేము కూడా టమోటాలు అయితే వేస్తాము కోలార్ మార్కెట్కి, ఎప్పుడూ కాదు అప్పుడప్పుడు వేస్తాము. ఇంకా ఫైనల్గా కైవారం తాత దేవాలయానికి అయితే వచ్చేసాము. మేము వచ్చేసరికి అయితే అక్కడ అన్నదాన సత్రం క్లోజ్ చేసేసారబ్బా. మేమైతే దిగుతానే దేవుడి దర్శనానికి కాకుండా అన్నదాన సత్రానికి వెళ్ళాము. మేమంత ప్రబుద్ధులము, ఎక్కడైనా ప్రసాదాలు పెడతా ఉంటే మేమే ఫస్ట్ ఉంటాము. నిజంగా నిజాన్ని ఒప్పుకుంటే అది నిజమే, అందరూ అట్లే ఉంటారు, కాకపోతే ఒప్పుకోరు. నేనైతే నిజాన్ని నిర్భయంగా ఒప్పుకుంటాను కాబట్టి చెప్తున్నాను. మేము వెళ్ళేసరికి క్లోజ్ అయితే అయిపోయింది. దానికి టైం అంటూ ఉంటుందంట.
ఆ టైంకి మేము వెళ్ళలేదు కాబట్టి క్లోజ్ అయిపోయింది. అక్కడ వెళ్తే వాచ్మెన్ అన్న ఇప్పుడే క్లోజ్ చేశారమ్మా, దర్శనానికి వెళ్ళండి అనేసి అయితే చెప్పాడు. సరే నవ్వుకుంటూ అయితే వచ్చేసాము. మనకు ప్రాప్తి లేదు, ప్రసాద ప్రాప్తి అని. నిజంగానే గుళ్ళో ఏదైనా ప్రసాదం దొరకాలంటే ప్రాప్తి ఉండాలి, లేకపోతే ఆ ప్రసాదం దొరకదు. అక్కడ కనిపిస్తున్నది కైవారం తాత, నారాయణ తాత సమాధి. నేను వెనక నుంచి అయితే వీడియో తీసుకున్నాను. అక్కడ దర్శనం చేసుకొని అయితే ఇలా వచ్చేసాము. విభూది పెట్టుకున్నాము. అందరికీ అయితే విభూది పెట్టాను. మాకు ఏ మంచి కార్యమైనా ఎటువంటి కార్యమైనా విభూది అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇంక కనిపించిందంటే మంచి పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది. విభూది ఉంటే అయితే పెట్టారు, ఖచ్చితంగా పెట్టుకోవాలి, పెట్టుకుంటాం కూడా. అదేంటి సిస్టర్ మీరు ఎప్పుడు పెట్టుకోలేదే అంటే పెట్టుకుంటానండి, పండగలో దేవర్లో వస్తే. ఇంక ఇక్కడ ఎక్కడికైనా టెంపుల్కి వెళ్తే కూడా పెట్టుకుంటాము. ఇంకా అందరికీ అయితే పెట్టేశాను. ఇంకా దేవుడు వీడియో తీసుకోమని అయితే, అంటే కైవారం తాత వీడియో తీసుకోమని అయితే ఆడవగానే అడిగాను, తీసుకోమని అయితే చెప్పాడు. తర్వాత అయితే వెళ్ళి వీడియో తీసుకున్నాను. అంటే కొన్ని గుళ్ళో పర్మిషన్ ఇవ్వరు కదా వీడియో తీసుకోవడానికి, ఇక్కడైతే పర్మిషన్ ఇచ్చారు. పర్మిషన్ కావాలి అంటే మాత్రం ఇంక ఉండిలోకి తీసేసేస్తారు ఫోన్ని. అందుకే ఏం చెప్తారా అనేసి అయితే అడిగాను, తీసుకోమన్నారు కాబట్టి తీసుకున్నాను. తీర్థం మాత్రం తీసుకున్నాం, ప్రసాద ప్రాప్తి అయితే లేదు మాకు. ఇంకా ముందుకొస్తే ఇలా పసుపు దంచుతారండి అందరూ, ఎందుకు ఏమి అనేసి అయితే తెలీదు. కైవారం తాత అయితే గాజులు తొడిగేవాడంట. ఇక్కడైతే ఫ్రీగా గాజులు ఇస్తారు, నల్ల గాజులు వేసుకోవచ్చు. పోయిన వాళ్ళంతా ఇలా అయితే రోట్లో పసుపును దంచాలన్నమాట. ఆ దంచే పసుపునే జల్లిపట్టి అయితే ఇక్కడ ముందర పెట్టింటారు. వచ్చిన ముత్తైదువులంతా పసుపు కుంకుమ పెట్టుకొని గాజులైతే వేసుకొని వెళ్తారు. మీ ఇష్టం, మీరు హుండీలో ఎంతైనా వేయచ్చు, వేయండి అని అయితే ప్రెజర్ చేయరు. మేము కూడా అందరూ అయితే రోకలు తీసుకొని పసుపు అయితే దంచాము. తర్వాత అయితే వచ్చి పసుపు కుంకుమ పెట్టుకొని నల్ల గాజులు అయితే వేసుకున్నాము. అందరూ వేసుకున్నారు కానీ నేను మాత్రం వేసుకోవాలా, ఎందుకంటే నాకు అయ్యే సైజ్ అక్కడ లేదు కాబట్టి. మా శాంతిపురంలోనే రేర్గా దొరుకుతాయి. ఇలాంటి సైజు వాళ్ళు వస్తారని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది పాపము, అందుకే నాకైతే దొరకలేదు. అందరూ వేసుకున్నారు, నాకైతే కొంచెం బాధ అనిపించింది అబ్బా. ఈ లావ్ అయిపోవడం వల్ల ఎన్ని ఇబ్బందులో తెలుసా, మనుషులు కూడా వాల్యూ కూడా ఉండదు మనుషులకి. నిజంగానే నిజం అది. ఎప్పుడైనా కానీ మనుషులు సన్నగానే ఉండాలా, అన్నిటికీ దూరం అయిపోతాము ఈ లావ్ అయిపోవడం వల్ల. గాజులు వేసుకోలేకపోతే నేను విపరీతంగా బాధ అయింది నాకు. నేను శత ప్రయత్నాలు చేశాను కానీ వెయిట్ అయితే తగ్గలేదు. నిజంగానే చాలా ప్రయత్నాలు చేశాను. నేను 3 పూట్లకు ఒక పూట తిండి తిన్నాను. 3 పూట్ల తినకుండా ఉండిన రోజులు కూడా ఉన్నాయి. కాకపోతే నూలంతా కూడా తగ్గలేదు, ఇంకా వెయిట్ పెరిగిపోవడమే జరిగింది. సర్లే మనకెంత ప్రాప్తో అంత అని అయితే ఇంకా వచ్చేసాను. ఇక్కడ కీర్తనలు అయితే పాడుతూ ఉన్నారు, భజన చేస్తారన్నమాట. కొంతమంది యూత్ కలిసి భజన చేస్తూ ఉండారు. ఇంక మేము రిటర్న్ అయిపోయాము. ఇక్కడికి నేను వచ్చి చాలా సంవత్సరాల క్రితం, అంటే నేను 5th క్లాస్లో ఉన్నప్పుడు అమ్మా నాన్న కూడా వచ్చాను ఒకసారి. మళ్ళీ ఇప్పుడే వస్తున్నాను. నేను మా అక్క వచ్చాము. నేను అప్పుడైతే పండర భజన నేర్చుకుంటా ఉంటే అక్కడ పెద్దవాళ్ళు పండర భజన వేస్తూ ఉంటే నేను మా అక్క వెళ్ళి వేశాము. మేము చిన్న బిడ్డలు కాబట్టి మాకెంతమంది డబ్బులు ఇచ్చారో, 10 రూపాయల నోట్లు తెచ్చి మాకైతే చాలామంది అయితే ఇచ్చారు. ఎందుకంటే చిన్న పిల్లలు కాబట్టి. అది నాకు జీవితంలో స్వీట్ మెమరీ. కైవారంలో నేను మా అక్క ఇద్దరూ కలిసి అయితే పండర భజన నేర్చుకునే వాళ్ళము, వేస్తా కూడా ఉంటుంది. ఇన్నాళ్ళకి కైవారం నారాయణ తాతని దర్శించుకునే భాగ్యం అయితే కలిగింది. మళ్ళీ ఈ రోజు అయితే వచ్చాము, వెళ్ళాం ఆ రోజు అన్నమాట. అక్కడ దర్శనం చేసుకొని కైలాసగిరికి అయితే బయలుదేరామండి. ఇక్కడ కనిపిస్తుంది కదా అంటిపండు, ఇంకాసేపటికి మాయమైపోతుంది చూసుకోండి. అది మేము తినింది కాదు, మేము కారు వెళ్తుంటే విండో అయితే ఓపెన్ చేసాము, అందులో నుంచి కోత అయితే వచ్చి తీసుకెళ్ళిందండి. అప్పుడు టకామని వీడియో తీసుకోవడం కుదరదు కదా. అబ్బా షాక్ అయ్యాము. డ్రైవర్ అన్న అయితే సైలెంట్గా ఉండిపోయినాడు, ఆడ మొగం మీద వచ్చి కరుస్తుందో అని. కైవారము కైలాసగిరి పక్క పక్కనే ఉంటాయి. చాలా సుందరంగా ఉంది, సుందరమైన ప్రదేశం కైలాసగిరి. కొండల మీద ఉంటుంది, కొండ ఉంటుంది. నేను ఎక్కడా ఎప్పుడూ చూడలేదు ఇలాంటి గుడినైతే. సరే కైలాసగిరిలో దిగేసి అయితే మేము నడుచుకుంటూ కొంచెం దూరం వెళ్ళాలి. మెట్ల మార్గం ఏం లేదు, ఇలా దారికైతే రాళ్ళుగానే వేసి పెట్టారు. అక్కడ కనిపిస్తున్న నాగల రాళ్ళు ఉన్నాయి కదా, దాని పక్కన ఇద్దరు లవ్ బర్డ్స్ అయితే ఉన్నారు. మేము చూసి నవ్వుకుంటూ వెళ్ళాము. కాలేజీకి వచ్చిన పిల్లలు ఇలాంటి పనులంతా చేస్తారు, ఏం చేసేదో ఏమో తెలీదు. మా అక్క వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దు వచ్చేయి అంటే నవ్వుతున్నాము. ఇంకా కైలాసగిరి కొండపైనకి అయితే వెళ్ళిపోయామండి. చూస్తున్నారా కొండ, ఈ కొండ లోపలనే చెక్కారన్నమాట. కైలాసగిరి అంటే నిజంగానే కొండలో ఉంటుంది కదా. చాలా అద్భుతంగా దాన్ని ఎలా చెక్కారో, లోపలున్న గుట్టని ఎలా బయట తీశారో, అంత గుహలాగా ఎలా రెడీ చేశారో తెలీదు. ఇలా మనమైతే ఇట్లా వెనక్కి తలపెట్టి చూసినామంటే తల పూర్తిగా వెనక్కి వంచాలి మనం పైన భాగం చూడాలంటే కైలాసగిరిని. అక్కడ విఘ్నేశ్వరుడు, శివుడు, పార్వతి ముగ్గురు ఉన్నారండి. అక్కడైతే వీడియో అలో లేదు. ఇక్కడ ఒక గుహలో మాత్రమే అలో ఉంది. అక్కడ మనం మాట్లాడితే రీసౌండ్ ఎంత పెద్దగా వస్తుందో, ఇంత పెద్ద కొండలో లోపల అన్నమాట ఇది. ఈ గుడి మొత్తం గుడి కాదు, దీన్ని గుహ అంటారు, ఏమంటారో తెలియదు, కైలాసగిరి అంటారు. కాకపోతే దీన్ని తీసినారు చూడండి, అంత పెద్ద గుట్టలో నుంచి అడుగు భాగం తీసేశారు. కిందనే అన్నమాట ప్లేస్ అంతా. మనము గుట్ట కిందికి వెళ్ళాము, ఇందాక చూసిన గుట్ట కిందికైతే వెళ్ళాము. చాలా చల్లగా ఉంది, ఎండ అయితే దంచేస్తా ఉండింది మేము వెళ్ళినప్పుడు. కాకపోతే కైలాసగిరి లోపలికి వెళ్ళిపోతే చల్లగా ఉండింది. ఎంత బాగుండింది తెలుసా. అక్కడ అన్ని కరెంట్ సిస్టమ్ కానీ అన్నీ ఉన్నాయండి. ఆ గుట్టకే 3 గేట్లు అయితే పెట్టారు. అదే పార్వతీదేవికి ఒక గుడి, శివయ్యకి, గణపైకి అన్నమాట. 3 గేట్లు అయితే ఉన్నాయి. మనం ఒక ఈ గుండం ద్వారా, ఈ గేట్ ద్వారా లోపలికైతే వచ్చేసినామంటే ఇక్కడ చూసుకొని ఇంకో గేట్ ద్వారా చూడండి, ఈ 3 4 కనిపిస్తున్నాయి కదా, ఇటువైపు అయితే వెళ్ళాలి. వెళ్ళినప్పుడు అక్కడైతే వీడియో తీనీరంతే. ఇక్కడికే లాస్ట్. ఇక్కడ కూర్చోవచ్చు, వీడియో తీసుకోవచ్చు, మనం ఏదైనా చేసుకోవచ్చు. ఇంకొంచెం లోపలికి వెళ్ళినామంటే వీడియో అయితే అలో లేదు. పిల్లలకైతే చాలా నచ్చింది, పిల్లలతో పాటు నాకు చాలా నచ్చింది. మా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఈ కొండపైనకి అన్ని సౌకర్యాలు ఉన్నాయి. కాకపోతే రోడ్డు కానీ బాగా వేస్తే మంచి టూరిస్ట్ ప్లేస్ అవుతుంది. ఎంతమంది కైలాసగిరిని చూశారు కామెంట్ చేయండి. ఇంతేనండి లాస్ట్, మళ్ళీ అయితే కైలాసగిరికి అలో లేదు. మేము లోపలంతా చూసుకొని అయితే ఇంకా బయటకు వచ్చేసాము. బయట నుంచి చూడండి, ఇక్కడ రాళ్ళు పెడుతున్నారు కదా, ఏదైనా మొక్కులు ఉంటే ఇట్లా రాళ్ళు పెట్టి రాయి మీద రాయి పెట్టి మొక్కుకొని వస్తే ఆ పరమేశ్వరుడు కోరికలు తీరుస్తారు అనే నమ్మకం అండి. ఇలా ఇల్లు కట్టుకోవాలని, బిడ్డలు కావాలని, ఇంకేదో కావాలని అలా అయితే రాళ్ళ మీద రాళ్ళు పెట్టి అయితే మొక్కుకొని వస్తారు. అందరూ పెడుతున్నారు, నేనైతే ఏం పెట్టలేదు. ఎందుకంటే మన కష్టాలన్నీ ప్రత్యేకించి చెప్పే పని లేదు. పరమేశ్వరునికి అన్నీ తెలుసు. తన లిస్టులో చాలానే పెట్టాను నేను మనసులో. ఇంకా ఆయన అందరి మనసులో అర్థం చేసుకోగల మహనీయుడు. మనం ప్రత్యేకంగా రాళ్ళు పెడితేనే అర్థం చేసుకుంటాడని అయితే నేను అనుకోలేదు. కాబట్టి అయితే నేనైతే పెట్టలేదు, అందరూ పెట్టారు. పెట్టేసి అయితే ఇంక రిటర్న్ అయిపోయామండి. అదే అక్కడ కనిపిస్తున్నదే ఆ గుట్ట, ఆ గుహల గుట్టలోనే గుహలు ఉంటాయన్నమాట కైలాసగిరి. ఇంకా అప్పటికే 4 గంటలైతే అయిపోయింది కైవారం కైలాసగిరి చూసే కొందరికి.
గుహలు.
కైవారం తాత తపస్సు చేసిండే చోటకైతే వచ్చాం మేము. మా చెల్లైతే టీ పెట్టుకొని వచ్చింది రోహిణి, ఫ్లాస్క్లో పోసుకొని. టీ కూడా కొనే పని లేకుండా అయితే మేము ఇక్కడే టీ అయితే తాగుతున్నాము. బయట వచ్చి తాగితే కోతులతో భయం అండి, మధ్యలో కోతి వచ్చి ఎత్తుకొని వెళ్ళిపోయింది అంటిపండు, అందుకు ఇక్కడేనన్నమాట. ఇంకా టీ తాగేసి అయితే మళ్ళీ ఇక్కడ దర్శనానికి అయితే వెళ్ళామండి, నరసింహస్వామి గుడి. ఇక్కడైతే కైవారం తాత 3 సంవత్సరాలు తపస్సు చేశాడంట. తను తపస్సును మెచ్చి నరసింహస్వామి దర్శనమిచ్చాడంట. ఆ ప్లేస్ అన్నమాట ఇది. ఇది కైవారంకి కైలాసగిరికి మధ్యలో ఉంటుంది. మేము వెళ్ళేటప్పుడే చూడాల్సింది. కైలాసగిరికి అయితే వెళ్ళేసి వచ్చేస్తాము, వచ్చేటప్పుడు చూస్తాంలే అనేసి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ కూడా చాలా బాగుంది ప్లేసు, ఎంత బాగుందంటే నిజంగా అంత బాగుందండి. కాకపోతే ఇక్కడ నారాయణ తాతను కానీ నరసింహస్వామిని కానీ వీడియో తీసుకునే ఆప్షన్ లేదు, బయట నుంచినే తీసుకుంటున్నాను. పిల్లలు అయితే ఇక్కడ జారుడు బండి ఉంటే జారుతూ ఆడుతున్నారు, మాకంటే ముందు పోయి చాలా హుషారుగా ఉన్నారు పిల్లలకి.
ఇంకా.
ఇక్కడ నుంచి వ్యూ కూడా భలే ఉందండి. కర్ణాటక మా ఏరియా అంతా ఒకటిగానే ఉంటుంది. కర్ణాటకకి మేమున్న ఏరియాకి పెద్ద డిఫరెంట్లు ఏముండవు.
ఎందుకంటే మేము కూడా కర్ణాటక బార్డర్లోనే ఉంటాం కాబట్టి పెద్ద డిఫరెంట్ ఉండదు, మా ఏరియా ఉన్నట్టే ఉంటుంది. అక్కడ కొండలు చాలా బాగుండింది వ్యూ అయితే. మేమైతే అక్కడ నరసింహస్వామిని అలాగే కైవారం తాతని ఇద్దరిని దర్శనం అయితే చేసుకున్నాము. మేము వెళ్ళేసరికి గుడి క్లోజ్ చేసే టైం అయితే అయింది. అయ్యవార్లు అయితే బిన్నే రండి, మేము వెళ్ళాలి, గుడి క్లోజ్ చేయాలన్నారు. ఇక్కడంతా అయితే హోమాలు గన వేసే ప్లేస్ అండి. ఇక్కడ వీడియో తీసుకోవచ్చు, అక్కడ స్వామివారిని అయితే వీడియో తీసుకునే ఆప్షన్ అయితే లేదు. నేను నరసింహస్వామి టెంపుల్కి అయితే ఫస్ట్ టైం వెళ్తున్నాను, నాకు తెలిసి ఎక్కడికి వెళ్ళలేదు. ఇదే అన్నమాట నరసింహస్వామి. ఇక్కడ విగ్రహాలు మాత్రం పెట్టారంతే. ఇంకా మూల గర్భగుడి అని ఉంటుంది కదా, అదైతే ఇంకా వీడియో తీసుకోలేదు. అన్నీ అయిపోయింది, ఇక్కడ కూడా దర్శనం అయిపోయింది. మళ్ళీ అయితే రిటర్న్ అయిపోయాము. అందరూ కాసేపు అయితే కూర్చున్నాము, ఎందుకంటే ఎక్కడికైనా గుడికి వెళ్తే 5 నిమిషాలు కూర్చోవాలి కాబట్టి. ఇంకెక్కడ నారాయణ తాత గుళ్ళో అయితే కూర్చున్నాం, కానీ అక్కడ కైలాసగిరిలో అయితే కూర్చోలేదు, రిటర్న్ అయిపోయాము, టైం అయిపోయిందని. అందుకే ఇక్కడైతే కాసేపు కూర్చున్నాము. ఇక్కడ చూసుకొని అయితే ఇంకా మెట్ల గుండా దిగేసి అయితే కార్ దగ్గరికి వెళ్ళిపోతున్నామండి. చాలా బాగుంది ఇక్కడ వ్యూ అయితే. వ్యూతో పాటు ఆ కట్టడాలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఎవరైనా మన దగ్గరలో అయితే ఎవరైనా చూడకుండా ఉంటే మాత్రం ఖచ్చితంగా చూడండి, చూడాల్సిన ప్లేస్. పిల్లకాయలకి తాగిన టీ అరిగిపోయింది, ఇంకా తినే కావాలంటే పక్కనే ఒక అంగడైతే ఉంది, అంగడికైతే వెళ్తున్నారు ఏదో జ్యూస్లు గన తీసుకురావడానికి. అన్నీ తీసుకున్న తర్వాత అయితే మళ్ళీ కార్ దగ్గరికి అయితే వచ్చేసాం మేము. ఇంకా రిటర్న్ ఎక్కడికి వెళ్ళాలి అంటే నందికి వెళ్ళాలనుకున్నాము. నందికి వెళ్ళే చాలా టైం అయితే అయిపోయిందండి. 7:15కి లేజర్ షో అయితే స్టార్ట్ అవుతుందంట ఈషా టెంపుల్లో. మా అబ్బాయి చెప్పాడు, మీరు నందికి వెళ్ళి మళ్ళీ ఈషాకి వెళ్ళినారంటే మీరు ఇంత దూరం వచ్చారు కాబట్టి మీరు చూడలేరు, వచ్చి వేస్ట్ అయిపోతుంది, కాబట్టి ఫస్ట్ మీరు ఈషాకి వెళ్ళండి, నందికి వెళ్ళలేరు కాబట్టి అనేసి అయితే చెప్పాడు. మేము నందికి కానీ వెళ్ళుంటే మాత్రం ఈషా లేజర్ షో మిస్ అయ్యే వాళ్ళము. ఇంకా మేము అంత లేట్ చేసిన దానికి గాను మేమేం లాస్ అయ్యామంటే కాడి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్, నంది ఈ రెండు మిస్ అయ్యామన్నమాట. మనం ముందుగా టైంకి కానీ వచ్చిందంటే ఆ రెండు కూడా చూసుకొని మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవచ్చు ఇంటికి, అంత టైం అయితే ఉండింది. సరే ఇంకా వద్దులేనేసి నందినైతే ఇంకా లిస్ట్లో నుంచి తీసేసాము. ఈషాకైతే ఎంటర్ అయిపోయాము. అబ్బా ఈషా టెంపుల్కి వెళ్దాం, కరెక్ట్గా మనం లేజర్ షో చూసుకుందాం, తర్వాత అయితే నంది ఓపెన్లో ఉంటే వెళ్దాం, లేదో రిటర్న్ అయిపోదాం అయితే అనుకున్నాము. అక్కడ అడవి చూసారండి, కాలుతుంది, ఎందుకో తెలియదుబ్బా. మళ్ళీ నాకు తెలిసిన విషయం ఏమంటే ఇట్లా ఎండాకాలం వస్తే అడవికి అగ్గి పెట్టేస్తారంట. భయంకరంగా కాలుతుంది. నాకు అనిపించింది ఈషా వెనకాలే ఈ అడవిలోనే ఇట్లా కాలుతుంది, ఈ లేజర్ షోనా వేస్తారో లేదో, మనం వచ్చిన టైం ఏం బాగున్నట్టు లేదు. ఇట్లా అగ్గి అంటే ఫైర్ ఇట్లుంది కాబట్టి వేస్తారా వేయరా అనేసి అయితే అనుకున్నాను. అదేం జరగలేదు, దానికి దీనికి సంబంధం లేదు. లేజర్ షో అయితే వేశారు, చూసాము, చాలా అద్భుతంగా ఉంది. ఇంకా వచ్చేసాం దగ్గరకు అన్నమాట. త్రిశూలం చూసారా, చాలా అందంగా ఉంది. అందం కాదండి, అక్కడికి వెళ్తానే సైలెన్స్ సైలెన్స్ అంటే ఎంత ప్రశాంతంగా ఉంటుంది ఈషాకి వెళ్తే అట్లుంటుంది. నేను డే టైంలో వెళ్ళాను, అప్పుడు కూడా నాకు చాలా బాగా నచ్చింది. నైట్ ఇంకా బాగుంటుంది. మేము వెళ్ళేసరికి ముందర చూసారా ఎంత జనాలు కూర్చున్నారు. మేమైతే కాస్త దూరంగానే కూర్చున్నాము, ఎందుకంటే ఆ సౌండ్ వినలేమని చెప్పారు అక్కడున్న మనుషులు, దగ్గరగా వెళ్తే ఆ సౌండ్ భరించలేము అని. ఇందాక మన పక్కన కనిపించింది కదా ఆ సిస్టర్ అయితే మన సబ్స్క్రైబరు ఫాలోవరు, బెంగళూరు అంట. బెంగళూరు నుంచి అయితే తను వచ్చింది. మేము అక్కడికి వెళ్తే నన్ను గుర్తుపట్టి పలకరించింది. నేను భలే ఖుషి అయ్యాను. అసలు మబ్బు, ఎంతమంది జనాలు, మనం ఎవరో తెలీదు, మన వాయిస్ గుర్తుపట్టి అయితే పలకరించింది. అక్క మీరు వీడియోస్ చూస్తారు కదా, నేను మీ సబ్స్క్రైబర్ని అనేసి. అవునమ్మా చేస్తాను అని చెప్పాను. వాళ్ళ సొంతూరు వచ్చి మదనపల్లి అంట, వాళ్ళు బెంగళూరులో ఉంటారంటండి. లేజర్ షో అయితే స్టార్ట్ అయిపోయింది. ఎంత అద్భుతంగా ఉందంటే నిజంగా చాలా బాగుంది లేజర్ షో. ఒక 7:30 నుంచి మేము అక్కడికి వెళ్ళి ఒక 5 మినిట్స్ వెయిట్ చేసామంతే, లేజర్ షో అయితే స్టార్ట్ అయిపోయింది. ఒక 7:15 నుంచి 8 వరకు వేస్తారు అంతే. ఎక్కువ టైం కూడా ఉండదు, అంత టైం కూడా ఉండదేమో అనుకుంటా నేను. చాలా బాగుంటుంది లేజర్ షో. చూసాము, దూరం నుంచినే చూసాము, దగ్గరకైతే వెళ్ళలేదు.
ఇంకా మేము
అక్కడ కనిపిస్తున్న లైట్లన్నీ సెల్లులు అన్నమాట. సెల్లుల కంటే అంత జనాలు అయితే ఉన్నారు. ముందర కనిపిస్తున్న జనాలు ముందర వెళ్ళైతే కూర్చున్నారు. కొంతమంది అయితే వెనక్కి కూర్చున్నారు, సౌండ్ భరించలేక. పిల్లోళ్ళంతా ఉన్నారు కదా, భయపడతారనే ఉద్దేశంతో మేమైతే కొంచెం వెనకగానే కూర్చున్నాము. ముందర కూర్చునే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, వెనకాల కూర్చునే వాళ్ళు కొంచెం తక్కువ మంది ఉంటారు. అక్కడికి ఎంత ఎంత ఏజ్ అయిపోయిన వాళ్ళు, అవుట్ ఆఫ్ కంట్రీ వాళ్ళు, బయట దేశం నుంచి కూడా వస్తారండి. మనం ఇంత దగ్గరుండి చూడలేదబ్బా ఇంత మంచి షోని అనుకున్నాను. మేమైతే వెళ్ళి చూసాము, చాలా హ్యాపీ అనిపించింది.
శివుడికి
శివుడికి ఎన్ని రూపాలు ఉంటే అన్ని రూపాలు కనిపిస్తుంది, అన్ని రూపాల్లోనూ అంటే మనకు దర్శనమిస్తాడు. మంచి లేజర్ షో అంటే లేజర్ లైట్లతో నింపేయడం కాదు, దాని సారాంశాన్ని, శివుని సారాంశాన్ని అన్నీ చూపిస్తారన్నమాట. అంటే లేజర్ అంటే లైట్లు వెలుగుతుందేమో అని ఊహించుకున్నాను నేను ఫస్టు. అట్లా కాదు, అక్కడికి వెళ్తేనే అర్థమవుతుంది. చాలా అద్భుతంగా ఉంటుంది లేజర్ షో అయితే. ఎప్పుడైనా వెళ్ళకపోతే వెళ్ళండి. ఇంకా లేజర్ షో అయితే కంప్లీట్ అయిపోయింది. లైట్లంతా ఆఫ్ చేసేస్తారు లేజర్ షో వేసినప్పుడు.
అది షో కంప్లీట్ అయితేనే లైట్లు ఆన్ చేస్తారన్నమాట. లైట్లు ఆన్ చేసిన వెంటనే ఎవ్వరు ఉండరు, పరిగెత్తా అంటారు. కరెక్ట్గా టైంకి వస్తారు, మళ్ళీ అయితే బయలుదేరేస్తారు. చూడండి ఆఫ్ అయిపోయినాయా లైట్లంతా. తర్వాత అయితే ఆన్ చేశారా, ఆన్ చేసిన వెంటనే ఇంకంతా పరుగులు తీస్తా అన్నారు. మేము లాస్ట్లో ఉన్నాం కాబట్టి ఇంక దగ్గరకు వెళ్ళాలి, ప్రసాదం తీసుకోవాలి అంటే ఇక్కడ ప్రసాదం ఫ్రీగా పెట్టరులేండి, మనం కొనుక్కోవాలన్నమాట. ఇంక కొనుక్కునేకైతే ఎప్పుడూ ఉంటుంది కాబట్టి మనం ఎప్పుడైనా కొనుక్కోవచ్చు. అందుకోసం దగ్గరకు వెళ్దాము అనేసి అయితే వెళ్తున్నాము. కొంతమంది లేజర్ షో చూసుకొని బయలుదేరి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. ఇంకొంతమంది అయితే క్యూలో నిల్చుకున్నారండి. దగ్గరగా అక్కడ అది హోమాలు వేసినారు, అక్కడికైతే వెళ్ళడానికి క్యూలో చాలామంది నిల్చుకున్నారు. మేమైతే క్యూలో నిల్చుకోలేదు, అంటే దేవుడి చుట్టూ అయితే తిరిగేసి వచ్చి తర్వాత అయితే
దర్శనానికి వెళ్దామనేసి అయితే అనుకున్నాము. ఇంక వెళ్ళామన్నమాట, దగ్గరగా వెళ్తున్నాము. లేజర్ షో ఆఫ్ చేసేసిన తర్వాత కూడా, లైట్లు ఆన్ చేసిన తర్వాత కూడాను ఇలా అయితే అంటే దర్శనం ఇస్తూ ఉంటాడు దేవుడు. ఒక 10 నిమిషాలు 20 నిమిషాల దాకా ఇలాంటి లైటింగ్ షో ఉంటుందన్నమాట. మరీ ఎక్కువైతే ఉండదు. ఎక్కువ అంటే లైట్లు ఆఫ్ చేసినప్పుడు ఉంటుంది చూడండి, అంత అందంగా అయితే ఉండదు. లైట్లు ఆన్ చేసిన తర్వాత కొంచెం కొంచెం తగ్గిస్తారు, కాకపోతే చూపిస్తారు. ఇప్పుడున్నది అర్ధనారీశ్వరుడు అన్నమాట. ఒక పక్కన పార్వతీదేవి, ఇంకో పక్కన శివయ్య, పైన గంగాదేవి. ఇలా చాలా బాగా స్పష్టంగా అంత అంత క్లియర్గా చూపిస్తారన్నమాట. ఇంకా ఇది ఆలాహలం మింగిన శివుడు అన్నమాట. ఇప్పుడు ఆలాహలం ఉందన్నమాట కంటాన. అలాగే నాగసర్పము చాలా ఉన్నాయండి, నాకు చెప్పడం అంత క్లియర్గా రాదు కానీ చాలా చాలా బాగా అయితే ఉంటుంది. నేను మొత్తం చూపించాలన్న ఉద్దేశంతో ఇలా కొంచెం ల్యాక్ చేస్తున్నాను, ఏమనుకోవద్దండి. మీకు కూడా మీరు చూసినట్టు ఉంటుంది, నేను చూపించాననే తృప్తి నాకు ఉంటుంది అనే ఉద్దేశంతో. ఇక్కడైతే చూడండి, ఇక్కడ కింద అయితే చిన్న లింగాకారాలు అయితే ఉన్నాయి. అక్కడికి దర్శనానికైతే చూడండి అందరూ లైన్లో అయితే నిల్చున్నారు. అందరూ కాదు, చాలామంది వెళ్ళిపోయారు, కొందరే ఉన్నారు. ఆ కొందరు కూడా లైన్లో నిల్చుకొని చాలా నిశ్శబ్దంగా సైలెంట్గా పోతారు. అరుచుకుంటూ గీపెట్టుకుంటూ ఏముండదు. చాలా డిసిప్లిన్ ఉంటుంది ఈషాలో, చాలా అంటే చాలా డిసిప్లిన్ ఉంటుంది. వెళ్ళే మనుషులు కూడా మనం కూడా అలాగే ప్రవర్తించాలి, అలాగే ఉంటారు. అక్కడ జనాలు కూడా ఉంటారు, సైలెంట్గా చెప్తారు. ధ్యానం చేసుకోవచ్చు, మనకు టైం ఉంటే ధ్యానం చేసుకోవచ్చు, లేదా లేజర్ షో చూసుకొని వచ్చేయచ్చు. ఇంకా టైం ఉంటే దేవుడి దర్శనం అయితే చేసుకోవచ్చు. మేము ఇక్కడ కాకుండా ఇంకెక్కడికి వెళ్ళలేము, ఇంక ఇది చూసుకొని అయితే రిటర్న్ అయిపోవాలి కాబట్టి మేము అన్నీ చూసుకొని వస్తామనేసి అయితే వెళ్ళాము. వెళ్ళి ఇంకా దేవుడి చుట్టూ అయితే ప్రదక్షిణ చేస్తున్నాము. ప్రదక్షిణలంతా అయిపోయిన తర్వాత ఇంకా వెనకాల క్యూలో ఉన్న జనాలందరూ కూడా వెళ్ళిపోయారండి. ఇంక మేమైతే ప్రసాదం కోసం అనుకోవద్దండి, దేవుడి దర్శనానికి వెళ్ళాలి, వెళ్ళైతే ప్రసాదం తీసుకొని రావాలి. అలా అయితే వెళ్తాం. ఇంకా అప్పుడే వెళ్ళింటే చాలా టైం క్యూలో నిల్చుండాలి. ఆ లోపల కూడా ఇంకా ఫోన్ అయితే అలో లేదండి. లింగాకారాలు ఉన్న చోట కూడా ఫోన్ అయితే అలో లేదు. ఇంక పోయి దర్శనం అయితే చేసుకొని ప్రసాదాలు తీసుకొని అయితే రిటర్న్ అయిపోయాము. మాకు డ్రైవర్ అన్న అయితే చెప్తున్నాడు, ఇక్కడ చాలా రకాల ఆవులు అయితే ఉన్నాయి, దేశీయ ఆవులు, చూస్తూ రండి అనేసి. మేము వెళ్ళేసరికి అయితే అక్కడి నుంచి ఆవులు పట్టుకొని వెళ్ళిపోయినారు. మీరు వచ్చేసరికి పట్టుకొని వెళ్ళిపోయినారు. బోర్డులు మాత్రం ఉన్నాయంటే ఈ జాతి ఆవిది అనేసి అయితే బోర్డులు మాత్రం వేసి పెట్టారు అనేసి నవ్వుకుంటూ అయితే బయలుదేరేసామబ్బా. బయలుదేరేసి మేము ఇంకా పొద్దున్న తిన్నామన్నం అంతే. ఇంక బయలుదేరే కొందరికే మాకు 1 గంట అయింది ఇంట్లో. అప్పుడైతే తినేసి రాలేదు. ఇంకెక్కడా ప్రసాదం కూడా దొరకలేదు మాకు. మధ్యలో ఒక టీ తాగాం అంతే. ఆకలి అయితే దంచేస్తూ ఉంది. పిల్లలంతా ఆకలి ఆకలి అని అయితే అంటున్నారు. ఇంకా బయలుదేరి వచ్చాము. ఎక్కడైనా ప్లేస్ దొరుకుతుందేమో, ప్లేస్ దొరికితే అక్కడికి వెళ్ళైతే తినేసి పోదామనేసి. తినేసి అంటే మేము ఇంటి నుంచి తెచ్చుకున్నామండి. ఇంట్లో పులిహోర, లెమన్ రైస్ రెండు చేసి బాక్సులకైతే పెట్టుకున్నాము. చూడండి, ముందర ప్లేట్లు కూడా వెయిట్ చేస్తూ ఉన్నాయి. మేము ప్లేస్ కోసం <laughs> వెయిట్ చేస్తున్నాం అన్నమాట. ఎక్కడైనా మంచిగా ప్లేస్ దొరికితే ఫుడ్ తినేసి ఇంటికైతే వెళ్ళిపోవడమే. సద్గురు సన్నిధి నుంచి అయితే బయట వచ్చాము. రోడ్ పక్కలో అయితే మాకు మంచి ప్లేస్ దొరికింది. తీసుకుపోయిన అన్నాన్ని ఇలా అందరూ కలిసి అయితే తిన్నాము. బుజ్జి అయితే పులిహోర చేసింది, లెమన్ రైస్ రోహిణి చేసింది. ఇద్దరు 2 బాక్సులు అయితే పెట్టుకొని వచ్చారు. పెట్టుకొచ్చిన బాక్సులను అయితే ఖాళీ చేసేసామన్నమాట. సద్దైనా సరే మన ఇంటి ఫుడ్ ఉండేంత టేస్ట్గా హోటల్లో ఉండదు. మా అందరికీ ఫుడ్ కొనాలని అంటే చాలా ఎక్కువైంది. మేము తీసుకెళ్ళాం కాబట్టి మాకు ఫుడ్ ఖర్చు లేదన్నమాట. మేము అక్కడ ఫుడ్ తినే కొందరికి 9:30 అయిపోయిందన్నమాట. ఇంకా బయలుదేరేసాము. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.